రండి, నాతో చేతులు కలపండి. drugs రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి.
తెలంగాణలో drugs అనే మాట వినపడకుండా చేయాలని టార్గెట్గా పెట్టుకుంది రేవంత్ రెడ్డి సర్కార్. చాలా చోట్ల సోదాలు, తనిఖీలతో drugs ముఠాలను పట్టుకుంటోంది. అయితే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఈ విషయంలో బాధ్యత ఉంటుందని రేవంత్ తేల్చి చెప్పారు. ఈ క్రమంలోనూ జూనియర్ ఎన్టీఆర్ ఓ స్పెషల్ వీడియో విడుదల చేశాడు. drugs బారిన పడి జీవితాలు నాశనం చేసుకోవద్దని యూత్కి పిలుపునిచ్చాడు. క్షణికానందం కోసం డ్రగ్స్కి బానిసలు కావద్దని సూచించాడు. తెలంగాణ ప్రభుత్వం ఆశించిన విధంగా drugs రహిత సమాజం కోసం కలిసికట్టుగా పోరాడాలని సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేశాడు.
మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను, స్టైలను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. drugs రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా drugs అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number eight seven one two six seven double one double వన్కి ఫోన్ చేసి సమాచారం అందించండి.